Audio Jungle.
ఇప్పుడు మొత్తం
Busy schedules, you all for Radha auntie. We all love you, auntie. Thank you so much for being a blessing to all of us.
So మేము we are very glad to be a part of in your life, and we are like as a family. We also shown love to everyone. By name తో ఎట్లా గుర్తుపెట్టుకుంటారో మాకు తెలియదు. I admire you by name. Appreciate చేసే విషయంలో కానీ, వర్క్ మీరు డివైడ్ చేసే విషయంలో కానీ, very good administrator, very lovable and very honest and passionate for the Lord and for the community. May God bless you abundantly. దేవుడు ఇట్లాంటి పుట్టినరోజు అనేక మీరు జరుపుకోవాలని, ఇప్పుడు మీరు చెప్తే కానీ తెలియట్లేదు మాకు సెల్ఫ్ అని. So great.
27.
Thank you God.
27.
Thank to God. Let's pray. పరిశుద్ధ యేసయ్య, జీవముగల తండ్రి, కృపగల దేవ, ఆశ్చర్యకర ఆలోచనకర్త, ఈ యొక్క చక్కని ఈ సమయాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. నాయన ప్రభు, మేమందరం కలిసి కుటుంబంగా ప్రభు కూడుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఈ దినం ప్రత్యేకత ప్రభా, మీ యొక్క ప్రియ కుమార్తె మా ప్రియమైన అక్క రాధక్క గారిని బట్టి ప్రత్యేకముగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నేను నీ కుమార్తె జీవితంలో, మా జీవితంలో ప్రభా మీరు అనుగ్రహించినటువంటి నూతన సంవత్సరం దయా కిరీటాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సంవత్సరాలు గడిచి ఉండగా నీ కార్యములను నేను మరి అక్క జీవితంలోను, కుటుంబ జీవితంలోను, నన్ను పరిచర్యలోను నూతన పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రభావ ఎంతో ఔన్నత్యమైనటువంటి రీతిలో ప్రభావ నిన్ను ఘనపరచుచు పాటలు పాడుతూ నిన్ను నీ నామ మహిమార్థమై ప్రభావ ఈ యొక్క క్రైస్తవ సమాజం కొరకు ఎంతగానో పాటు పడుతూ ఉండగా నీ కొరకు గొప్ప నమ్మకమైన సాక్షి బిడ్డగా ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రభు, భారతదేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రభా నీ ఆత్మ కలిగినటువంటి నీ ప్రేరేపణ కలిగి ప్రభా స్పందిస్తడానికి మేమందరం కలిసి ఏక మనసుతో ఏకాత్మతో అక్కతో కలిసి ఉండటానికి మీరు మాకు ఇచ్చిన ధన్యత కొరకే వందనాలు. అక్క నీకు దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. నేను మరి అంకుల్ గారికి కూడా ప్రత్యేకమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. నా వృద్ధాప్యంలో కూడా బలహీనమైనప్పటికీ కూడా ప్రభా ఎంతో ప్రేమ ద్వారా నాన్న అంకుల్ గారిని కాపాడుకుని ఉండగా నీ విచిత్రమైన కృప ద్వారా ప్రభా నాన్న మమ్మల్ని సజీవులకు ఉంచారు. నాన్న మరి మాథ్యూ గారిని అదేవిధంగా రాధకి ప్రత్యేకమైన నీ కాపుదల దయచేయండి. మేము ప్రేమించి అందించిన కుమార్తెలను, నాన్న అల్లులను, మమ్మల్ని అందరూ కూడా దీవించండి. నేను వివసి కుటుంబాలందరికీ కూడా గొప్ప తల్లిగా, గొప్ప నాయకురాలుగా, నావికురాలుగా ప్రభా మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ పట్టణం ప్రభా క్రైస్తవ సమాజం కూడా అక్క ద్వారా దీవించబడుతూ ధైర్యపరచబడటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. ఈ పుట్టినరోజు సంతోషకరమైన సమయంలో మేమందరూ కలిసి అక్కని మరి విష్ చేయడానికి, మిమ్మల్ని రావడానికి మీరు నడిపించిన విధానం బట్టి వందనాలు. మా అందరి ప్రవేశం అతి గొప్ప ఆయుష్, గొప్ప ధైర్యము, బలము అనుగ్రహించి నేను ప్రత్యేకమైన రీతిలో మీరు అక్కని బ్లెస్ చేసి మీరు మహిమ పొందవలసిందిగా గురించి ప్రతి ఒక్కరిని బట్టి పేరు పేరు వందనాలు. మరి ముఖ్యంగా మరి కెండన్ గారు కూడా ప్రేమించి ఏర్పాటు చేసిన యొక్క ఏర్పాట్లన్నింటిని బట్టి, వారు చూపిన ఆతిథ్యం బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగినంత బతిమాలు వేడుకుంటున్నాను తండ్రి.
నీ నామం దేవా అనుదినం స్తుతించెదా నీ నామం దేవా అనుదినం దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, దేవా అనుక్షణం. హల్లెలూయా.
కలుగును గాక. 71వ కీర్తన 5వ వచనము 6వ వచనం నుంచి చదువుతున్నాను. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. గర్భవాసి అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింప చేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతి గానము చేసేదను. రాధక్క నిత్యము స్తుతి గానము చేస్తుంది. ఎప్పటి నుంచి? దేవుడు ఏర్పరచుకున్నాడు. గర్భవాసి అయినది మొదలుకొని నా ప్రాపకుడు అంటే గర్భంలో ఉన్న తల్లి గర్భంలో నుంచి నువ్వు బయటికి రాకముందే దేవుడు ఏర్పరచుకున్నాడు. అప్పటి నుంచి కూడా నిన్ను పోషిస్తున్నాడు. ప్రాపకుడు అంటే పోషిస్తున్నాడు. ఎప్పటి వరకు? ఇప్పటి వరకు కూడా పోషిస్తూనే ఉంటాడు. ఇంకా నువ్వు పోషిస్తావు. ఎప్పటి వరకు? Up to the eternal life. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆ రీతిగా దేవుడు నీ పరిచర్యను ఇంకా బహుగా దీవించాలని, ఆశీర్వదించాలని కోకిల గాత్రం ఇచ్చాడు దేవుడు. రాధక్క పాట పాడుతుంటే ఇంకా అసలు యవనస్తుల గురించి ఒక పాట పాడుతుంది ఎక్కువ. యవనులారా యవనులారా, రైట్. సో ఆ రీతిగా యవనులను బాగా ఉత్తేజపరిచిన అక్క మరి ఇప్పుడు కూడా యవనస్తురాలుగానే ఉండి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఉంది. ఈఓఏసి ద్వారా అందరినీ కూడా ఉత్తేజపరుస్తుంది. అందుని బట్టి దేవునికి మనం అందరం కూడా స్తుతులు చెల్లించాలి. ప్రత్యేకించి రాధాకి ఇచ్చిన సమస్తాన్ని బట్టి, నాన్నని బట్టి, పిల్లల్ని బట్టి, మంచి అల్లుడు సేవకుల్ని బట్టి, మరి దేవునికి వందనాలు.
అక్క అదే ఇది ఉండే గ్రామ్ ఫోన్ రికార్డ్.
Freedom fighter.
అంటే ఆ టైం నుంచి ఇప్పుడు అంతా ఏంది, ఇప్పుడు యూట్యూబ్,
ఇప్పుడంతా యూట్యూబ్.
సీడీలు వచ్చినాయి, క్యాసెట్స్ వచ్చినాయి. ఇప్పుడు క్యాసెట్లో పాడుతుంటే అక్క హార్దిక్లాగా అమ్ముడు పోయేది.
అప్పుడు ఏంది, first two track, first two track, there is no my track ఉండేది కాదు.
హెబ్రోన్ గీతాలు, two track, two track
ఇంకా పాట పాడితే ఒక్కసారి మిస్టేక్ అన్నా మళ్ళీ మొత్తం పాడాలి.
ఉండేది. మళ్ళా పాడాల్సి వస్తుంది.
మొత్తం పడాల్సిందే.
అది షారోను పొలము హైలైట్ అప్పుడు.
80, 84, 80, 89, 89 నుంచి అక్కడ నాకు పరిచయం విశ్వాని ద్వారా. మరి ఇంకా ఆ సంబంధం దేవుడు కొనసాగిస్తున్నాడు.
మీరు నమ్మరు, షారోన్ సిస్టర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు ప్రవీణ్ షారోన్ వాళ్ళు అక్క పాడుతున్న పాటకు స్పందించి మళ్ళీ సమర్పించుకోరు దేవునికి.
ఓకే ఓకే,
అక్క పాడుతుంటే కార్లో కూర్చొని ఆ రోజు ఇద్దరు భార్య భర్తలు, ఏది ఎందుకు అంతగా ప్రేమించినారు.
ఎందుకు నన్ను
సో దాని నుంచి వాళ్ళు మినిస్ట్రీకి వచ్చి మళ్ళీ అక్కని వచ్చి వాళ్ళు చీర పెట్టి అక్క నీకు తెలియదు ఈ విషయం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
చాలా ఉన్నాయి అనుభవాలు. దేవుని స్తోత్రం కలుగుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, కృపగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతి. మధ్యాహ్న కాల సమయంలో మా ప్రియులు మా తండ్రి రాధక్క గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తన జీవితంలో మీరు అనుగ్రహించిన ఈ యొక్క చక్కటి జన్మదినాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో మా ప్రభా, గర్భవాసం చెల్లిస్తుంటున్నాం. నిత్యము నా నాయన నిన్ను స్తుతించే, ఆరాధించే తరుణము, అవకాశము అక్కకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభా, ఇది గర్భవాసి అయినది మొదలుకొని నా తండ్రి నిత్య రాజ్యములో చేరు వరకు కాపుకుడవై ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. మా నాయన నీకు వందనాలు. ఇదిగో మా ప్రభా, మరి విఓసి ద్వారా, అలాగే మరి Sanath Nagar singers and gospel music missions ద్వారా మరి మా తండ్రి ఇక్కడ కొంతమంది ప్రియులు అక్కను దర్శించి మా నాయన గ్రీటింగ్స్ చెప్పడానికి అందరినీ నడిపించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కొక్కరి కుటుంబాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మా అందరి ఆశ, మా అందరి కోరిక మా ప్రభా, మరి అక్క ఇలాంటి జన్మదినాలు ఇంకా అనేకములు జరుపుకోగలగటానికి నీ కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మా తండ్రి, ఈ యొక్క ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన కెనడీ మరి వారి మిత్ర బృందం అంతటిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా నాయన, ఈ యొక్క సమయంలో మరి అక్క కేక్ కట్ చేస్తుండగా కేక్లో ఉన్న మాధుర్యము నా తండ్రి అక్క జీవితంలో ఉండగలుగుటానికి, ప్రజ్వరిల్లటానికి సహాయం దయచేయమని వేడుకొనుచు మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రత్యేకించి అక్కను మీ హస్తాలకు సమర్పించుకుంటూ మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు శక్తిగల నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నీ నామం పరిశుద్ధపరచుకొనుగాక.
నామం పరిశుద్ధపరచుకొనుగాక.
నీ రాజ్యం వచ్చును గాక. నీ చిత్తం పరలోకంలో నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును. అనుదినాన్ని
మా దోషులను మేము క్షమించిన ప్రకారం మా అప్పులను క్షమించు. మమ్మల్ని శోధనలేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహాయము, సహవాసము, నడిపింపు, ఆదరణ, కాపుదల ఇక్కడ చేరిన మనకు, దేవుని ప్రేమించు వారికి, ప్రత్యేకించి ఈ దినము జన్మదినం జరుపుకుంటున్న రాధక్క కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నీడై నిలిచి ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారనా హృదయం, ముదమార వసించు నా హృదయాంతరంగమునా. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారనా హృదయం, ముదమార వసించు నా హృదయాంతరంగమునా. నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును, నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును పవిత్రపరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి. పవిత్రపరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారనా హృదయం, ముదమార వసించు నా హృదయాంతరంగమునా.
ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నిన్ను.
Happy birthday to you. Happy birthday, dear Radha. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear Radha. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, dear auntie. Happy long life to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, Radha. May God
God made you with
We are so
నువ్వు తిను.
మా స్టైల్లో ఇంకొక song, happy birthday. Happy birthday, happy birthday, happy birthday to you. Many greetings, many greetings, many greetings to you. Happy long life, happy long life, happy long life to you. May God bless you, may God bless you, may God bless you, auntie. La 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 la.
Happy birthday!
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, many greetings, many greetings to you.
Thank you all.
జై బోలో రాధాంటికి, రాధాంటి నాయకత్వం.
బోలియే.
ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ.